హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు thatte idli ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. తట్టు అంటే ఏం లేదండి, ప్లేట్స్నే తట్టి అంటారనమాట. ఈ ఇడ్లీలు తయారు చేయడం కోసం చిన్న చిన్న ప్లేట్స్ ఉండి ఒక స్టాండ్ అనేది సపరేట్గా ఉంటుందండి. ఆ ఇడ్లీ స్టాండ్ లేకపోయినా పర్వాలేదండి, సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ముందైతే ఇడ్లీ చేసుకోవడానికి ఏమేం కావాలో చూద్దాము. ఒక పాత్ర తీసుకొని ఇందులోకి ఉప్పుడు బియ్యం వేసుకోండి. నార్మల్గా ఈ ఉప్పుడు బియ్యం కిరాణా షాప్స్లో దొరకవండి, ఎక్కువగా సూపర్ మార్కెట్లో అయితేనే దొరుకుతాయి. ఒక కప్పు ఉప్పుడు బియ్యం తీసుకుంటే అరకప్పు దాకా రేషన్ బియ్యం తీసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్స్ దాకా సగ్గు బియ్యం తీసుకోండి. ఇవి చిన్న సైజు అయినా పర్వాలేదు, పెద్ద సైజు అయినా పర్వాలేదు, తీసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్లో సగం మెంతులు వేసుకోవాలి. అలాగే అరకప్పు అటుకులు వేసుకోండి. మందపాటి అటుకులు అంటుంటాం కదా, ఆ అటుకులు వేసుకోండి. అలాగే అరకప్పు దాకా మినపప్పు వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఆ తర్వాత ఇవి మునిగేంత వరకు అంటే నిండుగా నీళ్లు పోసి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత చూపిస్తున్నానండి. నేను ఉదయం నానబెట్టుకున్నాను, రాత్రి చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. నేనైతే ఈ పిండిని రెండు భాగాలుగా చేసుకున్నానండి. ఎందుకంటే కొందరు సోడా వేస్తుంటారు, కొందరు వేయకుండా చేస్తుంటారు. నేనైతే సోడా వేసి ఎప్పుడూ చేయలేదండి, ఇప్పుడు టెస్ట్ చేయాలనుకుంటున్నాను. సోడా వేస్తే మంచిగా వస్తుందా, వేయకుండా బాగా వస్తుందా అనేది. ఫస్ట్ అయితే ఈ రెండిట్లోకి అర టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకున్నాను. అలాగే చిన్న బౌల్లోకి ఇప్పుడు వేసింది సోడా అండి, వంట సోడా అండి. అప్పలు చేసినప్పుడు వేసుకుంటూ ఉంటాం కదా బాగా పొంగడానికి, అదే ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోండి. సోడా అనేది మంచిగా కలిసిపోయే విధంగా గరిటెతో కలుపుకోవాలి. అలాగే ఈ రెండో దాంట్లో కూడా సోడా వేయలేదండి, ఉప్పు మాత్రమే వేసాము. ఈ ఉప్పు కూడా మంచిగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత గట్టిగా మూత పెట్టేసి రాత్రంతా పులియనివ్వాలి. మరి ఈ రెండిట్లో ఏది బాగా పులుస్తుందో చూద్దాము. నేను రాత్రిపూట తొమ్మిది గంటలకు రుబ్బి పెట్టుకున్నాను. మళ్ళీ ఉదయం పూట ఏడు గంటలకి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది ఓన్లీ ఉప్పు వేసిందే. ఇక్కడ చూడండి, ఉప్పు వేసింది బాగా పొంగింది, బాగా పొంగి మంచిగానే పులిసింది ఇది. అలాగే ఇప్పుడు చూపిస్తున్నది ఉప్పుతో పాటు సోడా వేసిందండి. ఈ సోడా వేసింది సోడా వేయని దానికంటే కూడా బాగా పులిసిందండి. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, దానికంటే కూడా ఇది డబుల్గా పులిసిందండి. మరి ఈ రెండిట్లోకెల్లా ఏ ఇడ్లీ అనేది సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందో చూద్దాము. ముందుగా ఒక పాత్రలోకి నీళ్లు తీసుకున్నాను. ఒక చిన్న జల్లి గిన్నె తీసుకొని దీనిపైన క్లాత్, కాటన్ క్లాత్ తడి చేసి వేసుకోండి. మొదటగా నేను సోడా వేసిన బ్యాటర్ వేస్తున్నాను. ఈ బ్యాటర్ అనేది క్లాత్ మీద వేసే ముందు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత వేసుకోవాలి.
ఇప్పుడు మరో సైడ్ మిగిలిన క్లాత్ని కప్పేసి మూత పెట్టి ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి. నేను కరెక్ట్గా పన్నెండు నిమిషాలకి ఓపెన్ చేశాను. పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ ఇడ్లీని ఇలా క్లాత్లోనే కాదండి, చిన్న ప్లేట్ ఉన్నా కూడా దానిపైన ఆయిల్ వేసి చేసుకోవచ్చు, లేదంటే అరిటాకు ఉంటుంది కదా, ఆ ఆకు వేసైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ క్లాత్ నుండి ఇడ్లీని రిమూవ్ చేస్తున్నాను. నేను తడి క్లాత్లో ఇడ్లీ ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. కొంచెం అంటుకుపోతూ వస్తుంది కదా, ఇలా క్లాత్కి అంటుకోకుండా రావాలంటే ఏం చేయాలనేది మీరు ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఇప్పుడు సోడా వేయని బ్యాటర్తో ఇడ్లీ చేస్తున్నాను. ఈ బ్యాటర్ కూడా సేమ్ ఇప్పుడు సోడా వేసింది ఎలా చేసామో అలాగే చేసుకోవాలి. బ్యాటర్ వేసిన తర్వాత రెండో వైపు ఉన్న క్లాత్ని కప్పేసి మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచాలి. ఈ ఇడ్లీ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించానండి. ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికిస్తే చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇది కూడా చూసారు కదా, thatte idli స్టాండ్ లేకుండానే మనం సింపుల్గా క్లాత్లో వేసి ఈ ఇడ్లీని ప్రిపేర్ చేసుకున్నాము. మరి ఈ రెండిట్లో ఏది సాఫ్ట్గా వచ్చిందో చెప్తాను. ఈ ఇడ్లీ తినడానికి ఎల్లిపాయ కారం అలాగే పల్లీ చట్నీని సర్వ్ చేసుకున్నాము. ఇక్కడ సోడా వేసిన ఇడ్లీ అనేది కొంచెం వైట్గా కనిపిస్తుంది. అలాగే సోడా వేయకుండా చేసింది మాత్రం కొంచెం బ్రౌన్ కలర్లో అంటే గోధుమ కలర్లో కనిపిస్తుందండి. ఇక్కడ మొదటగా చూస్తుంది మాత్రం సోడా వేయకుండా చేసిన ఇడ్లీ. ఇది చాలా సాఫ్ట్గా మృదువుగా పర్ఫెక్ట్గా వచ్చిందండి ఈ ఇడ్లీ. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. స్పంజీగానే వచ్చింది, కాకపోతే కొంచెం తినేటప్పుడు ముద్దలా తగులుతుంది అనమాట. అప్పుడే విచ్చుకుంటున్న మల్లెపువ్వు ఉంటుంది చూడండి, అలా అనిపిస్తుంది అనమాట ఈ ఇడ్లీ. అలాగే ఈ ఇడ్లీ వచ్చేసి సోడా వేసిన ఇడ్లీ. ఇది కూడా చాలా సాఫ్ట్గా స్పంజీగా మృదువుగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఉందన్నమాట. తినేటప్పుడు ముందు చెప్పిన ఇడ్లీ కొంచెం ముద్దలా ఉంది అని చెప్పాను కదా, ఈ ఇడ్లీ మాత్రం అలా లేదండి, ముద్దలా కూడా లేదు, పర్ఫెక్ట్గా విచ్చుకుంది. పూర్తిగా విచ్చుకున్న మల్లెపువ్వులా అనిపిస్తుంది అనమాట. మీకు అర్థమైంది కదా రెండింటికి తేడా. అప్పుడే విచ్చుకుంటున్న మల్లెపువ్వు ఎలా ఉంటుందో అలా సోడా వేయకుండా చేసిన ఇడ్లీ ఉంది. అండ్ పూర్తిగా విచ్చుకున్న మల్లెపువ్వు ఈ సోడా వేసిన ఇడ్లీ అనమాట. మరి ఈ రెండిట్లో ఏది మంచిది అనేది మీకు అందరికీ తెలిసిందే. సోడా వేయకుండా చేసిన ఇడ్లీనే మంచిదండి ఆరోగ్యానికి అయితే, నాకు తెలిసినంత వరకు.
సోడా వేసింది ఎంత పర్ఫెక్ట్గా వచ్చినా కూడా ఇదే బెటర్ అండి, ఇలా చేసుకోవడమే మంచిది. అంతే. ఇక మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ అవుతూ ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. And thank you very much.